బాండ్లు అయితే పెట్టానండి, కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే ఎప్పుడు ఇదే చేసి పెడతారు మీ వాళ్ళకి. అంటే రెగ్యులర్గా కాదు, వారంలో ఒక్కసారి చేసుకుని తినండి. బెండకాయ పచ్చడి చాలా చాలా వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది, సంగటిలోకి బాగుంటుందండి. ఆయిల్ అయితే వేడింది కదా, ఇదిగోండి బెండకాయ ముక్కలు వేసేసుకున్నాము. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుందామండి. మరి హై ఫ్లేమ్ పెట్టినా కానీ తొందరగా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు చూస్తున్నారు కదా, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు టమాటా వేద్దామండి. అలానే చింతపండు కూడా ఇప్పుడే యాడ్ చేద్దాము. చింతపండు కంటే చింతకాయ పచ్చడి చాలా బాగుంటుంది, కానీ నేను చింతపండు వేస్తున్నాను అనమాట. అందరి దగ్గర చింతకాయ పచ్చడి అవైలబుల్గా ఉండదు కదా. మూత పెట్టి మగ్గించుకుందాము. టమాటాలు మంచిగా మెత్తగా మగ్గాలండి. స్టీల్ కాబట్టి మాడిపోతుంది, మధ్య మధ్యలో చూసుకుంటుండాలి. ఇదిగోండి, ఇంకొంచెం ఉడికితే సరిపోతుందండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే. ఇదిగోండి, ఇదైతే అయిపోయింది, ఉడికిపోయినవి. ఇది పక్కన పెట్టేసుకుందామండి. వేరొక ప్యాన్ పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి, ఎండుమిర్చి అవన్నీ ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ అయితే వేడైంది, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకుందాము. దాంట్లో ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి. పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు.
ఇవ్వండి, ఇవి మంచిగా ఇదిగో ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి వేరొక ప్లేట్లో తీసుకుందామండి. ఎండుమిర్చి పక్క తీసుకున్నాం కదా, అదే ఆయిల్లో తాలింపుకి కొంచెం పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక మూడు ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలానే కరివేపాకు. తాలింపు అయితే ఇదిగోండి మంచిగా వేగిపోయింది కదా. దీంట్లో మీరు కావాలనుకుంటే ఇంగువ యాడ్ చేసుకోండి, నేనైతే వేయనండి, తినరు తక్కువ మా ఇంట్లో. ఇది ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మనం ఇప్పుడు రోడ్డు దగ్గరికి వెళ్ళిపోదాం పదండి పచ్చడి నూరుకోవడానికి. రోటి దగ్గరికి అయితే వచ్చేసామండి. రోలు అయితే నీట్గా కడిగి పెట్టాను. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి వేసి దంచుకుందాము. సాల్ట్ యాడ్ చేద్దామండి. రోట్లో నూరుకొని తింటుంటే వేడి వేడి అన్నం అట్లా. చూడండి, ఎండుమిరపకాయలు అయితే మంచిగా వేగిపోయినాయి. ఎండుమిర్చి ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా వేయండి, బాగుంటుంది. కాకపోతే ఎండుమిర్చి ఇంకొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుందండి, నేను అందుకని ఎండుమిర్చి యాడ్ చేశాను. ఎండుమిర్చి అయితే మెదిగిందండి. చూపియమ్మ ఒకసారి ఎండుమిర్చి అట్లా తీసి. రోట్లో కదా మంచిగా మెదిగిపోయింది. మిక్సీ కంటే రోట్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ టమాటాలు, ఇవి యాడ్ చేద్దాము. మరీ మెత్తగా దంచినా బాగోదండి, కొంచెం కచ్చా పచ్చగా దంచుకుందామండి. వెల్లుల్లిపాయలండి, టేస్ట్ చాలా బాగుంటుంది, మరీ మెత్తగైనా బాగోవు. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఆనియన్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగా కచ్చా పచ్చగా చేసుకున్న పచ్చడే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా చేద్దాం అనుకుని మనం చేస్తే కుదరదు.
చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. పచ్చిమిర్చి అయితే అంత కలర్ఫుల్గా కనిపించదండి. ఫైనల్గా అయితే పచ్చడి అయితే రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నం నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. టేస్ట్ అయితే యమాహో అనాల్సిందే మీరు. మనం తాలింపు చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేద్దామండి. ఒక్కసారి కలిపి వేరే గిన్నెకు తీసేసుకుందాము. ఫైనల్గా మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా బెండకాయ రోటి పచ్చడి, బా ఏమన్నా ఉందా ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే బెండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. బెండకాయ జోమ్ పచ్చడి అనండి, రైస్లోకి బాగుంటుంది, సంగట్లో కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.